ఇది మా డాడీ డ్రీమ్ కూడా. సో డాడీ అనుకుంటారు.
Hi all, welcome to SravanyaSimha Vlogs. So practice అదంతా అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనకి క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది. తర్వాత ఇంటికి వెళ్తున్నాం ప్రాక్టీస్ అయిపోయి. ఇక్కడ పీర్లు అయితే తెచ్చి పెడుతున్నారనమాట. అంటే మొహరం కదా, మా డ్యాన్స్ ప్రోగ్రామ్ నెక్స్ట్ డే మొహరం ఉంది. సో 3 డేస్ ముందే ఇట్లా పీర్లు అయితే తీసుకొచ్చి పెట్టారు మా ఇంటి దగ్గర బీరంగూడలో. సో ఎవ్రీ ఇయర్ ఇట్లా పీర్లు వస్తుంటే మేము కొబ్బరి కుడక బెల్లం అవి ఇస్తామన్నమాట. ఈసారి అత్తమ్మ వాళ్ళు ఇచ్చిరో లేదో తెలియదు నాకు. సో నేను కూడా వెళ్ళలే, బట్ వెళ్తుంటే ఇంకా ఆగి చూద్దాం పిల్లలు ఉన్నారు కదా అని ఇంకా ఆగి చూసేస్తున్నాము. తర్వాత ఆ రోజు నైట్ దీపారాధన చేసిన అనమాట.
టైము 11:40 అవుతుంది. స్టిల్ దీపాలు ఇంకా వెలుగుతున్నాయి అన్నమాట.
మండే రోజు నైట్ దీపారాధన చేసి ఇంటికి వచ్చినాక కూడా దీపాలు వెలుగుతూ ఉన్నాయి.
సో హ్యాపీ.
సో మంచిగా అనిపించింది. తర్వాత ఇంకా అమ్ము నేనైతే 2 minutes mehndi ఉంటుంది కదా కరాచీ, సో అది పెట్టేసినాం. ఎందుకంటే పారాని స్వెట్ వస్తే స్ప్రెడ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా మెహందీ పెట్టుకోమన్నారు మేడం. సో అమ్ము నేను ఇద్దరం అయితే ఫస్ట్ టైం కదా, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా నేను కూడా. ఎప్పుడెప్పుడు అమ్ములకే పెడుతుండే. సో ఫస్ట్ టైం ఇంకా నేను కూడా అమ్ముతో పాటు చిన్న పిల్లలాగా క్లాసికల్ డాన్సర్ లాగా అయిపోయినా అనమాట.
చేతులు చూపిస్తావా?
మంచిగా అనిపించింది. సో ఇక్కడ రెడ్గా అయిపోయినాయి అమ్ముల హ్యాండ్స్ అయితే.
బ్యాక్ బ్యాక్ అవ్వలేదు అట్లా.
నేనైతే హ్యాండ్స్కి అప్లై చేయలేదు. Next day morning red colour sketch ఉంటుంది అనమాట, వాటర్ ప్రూఫ్ది. ఆ స్కెచ్ అప్లై చేసుకున్నా.
ఫ్రంట్.
అంటే మా ఫ్రెండ్ భార్గవి తీసుకొచ్చింది, తన దగ్గర తీసుకొని నేను మెహందీలాగా పెట్టేసిన అనమాట. తర్వాత నెయిల్ పాలిష్ కూడా రెడ్డే పెట్టేసినాము, ఎందుకంటే రెడ్ అయితేనే బాగుంటుంది కాబట్టి రెడ్ పెట్టేసిన. ఇంకా next day morning programme రోజు అనమాట. మార్నింగ్ 4:30కి నా వంటలు చూడండి. ఇక్కడ పచ్చడి, పప్పు, అట్లాగే బీన్స్ ఆలూ కర్రీ అనమాట, అట్లాగే పులిహోర. సో అసలు ఎందుకు ఇన్ని వండినానో నాకే అర్థం కాలేదు. ఎందుకంటే లాస్ట్ టైం అమ్ముది ravindrabarathi programme అయినప్పుడు ఏం తినకుండా వెళ్ళినాం అనమాట. జస్ట్ టిఫిన్ చేసి అట్లాగే వెళ్ళినాము. లంచ్ టైం కల్లా 4:30 అయింది. ఫుల్ ఆకలి వేసింది, డాడీ వాళ్ళు ఉన్నారు కదా, సో అందుకని ఈసారి వండి తీసుకెళ్ళిన. అయినా తినలేము తీసుకెళ్ళినా కానీ.
కన్నయ్య చూడు, అమ్మకు బాయ్ చెప్పవా? ఇదిగో బాయ్ బాయ్ చింటూ, బాయ్ నాన్న.
చూడు చూడు చూడు. బాయ్.
రెడీ అయితే అయిపోయినాం అనమాట. అక్కడ వెళ్ళి మేకప్ డ్రెస్ వేసుకోవాలి. సో నేను బాటమ్ వేసుకున్నా, పైన జాకెట్. సో మేకప్ అయితే అయిపోయింది. మార్నింగ్ 6:30కి వెళ్ళినాం మేకప్ దగ్గరికి. సో అందరం మేకప్స్ అయిపోయినాయి. పిల్లలు అయితే కొంతమంది తినని వాళ్ళు తినేస్తున్నారు. నేనైతే మొత్తం క్యాప్చర్ చేస్తున్నా. నా ఫేస్ అయితే అసలు బిఫోర్ మేకప్, ఆఫ్టర్ మేకప్ అసలు నా ఫేస్ కాదనే అనిపించింది నాకైతే. అసలు టోటల్లీ షాక్ అనమాట. వెరైటీగా అనిపించింది నిజంగా. తర్వాత ఇంకా ఇవన్నీ కాదు, మనం కాన్సన్ట్రేషన్ ప్రోగ్రామ్ మీద ఉండాలి, క్లాసికల్ డ్యాన్స్ పైన ఉండాలని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. తర్వాత సింహ సార్ వచ్చిండు, పికప్ చేసుకున్నాడు అనమాట 9 o'clock అట్లా. సో పికప్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం. అక్కడ అత్తమ్మని తీసుకొని అక్కడ నుంచి మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మీ, డాడీ, ఇంకా నేను, చందు అందరం కలిసి ఇట్లా వెళ్తున్నాం అనమాట. సో చందు నేను బ్యాక్ సైడ్ కూర్చున్నాము. రవీంద్ర భారతికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ అయితే రీచ్ అయిపోయినాం అనమాట రవీంద్ర భారతికి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది బయట కొన్ని ఫోటోషూట్స్ అయితే చేస్తున్నారు. సో మేమైతే అసలు ఫుల్ ట్రాఫిక్ ఉండే. ఇంకా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయిందనమాట. సో ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు మాది. ఆల్రెడీ వేరే వాళ్ళదైతే రన్ అవుతుంది. అంటే ఆల్ అనమాట, all mix, western, classical, folk dance, అన్ని రకాల డ్యాన్స్లు అయితే చేస్తున్నారు ఇక్కడ స్టేజ్ దగ్గర. సో నేను స్టేజ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ స్టేజ్ పక్కన అయితే అందరు ఇట్లా కూర్చొని ఉన్నారు, మా క్లాసికల్ డ్యాన్స్ వాళ్ళందరూ. సో పిల్లలు, పేరెంట్స్ అందరూ అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఒక పర్ఫార్మెన్స్ క్లాసికల్ అయితే ఒక పర్ఫార్మెన్స్ వెస్టర్న్, ఒక పర్ఫార్మెన్స్ ఫోక్ డ్యాన్స్ అట్లా జరుగుతుంది ఇక్కడ. సో మేమైతే చాలా వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత ఇంకా అమ్ము అయితే గజ్జలు కట్టుకోలేదు, అక్కడ వెళ్ళినాక కట్టుకుంటా మమ్మీ అని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా గజ్జలు ఇచ్చేసిన. సో తను ఇక్కడ కూర్చొని ఇంకా గజ్జలు అయితే కట్టేసుకుంటుంది. మెయిన్ క్లాసికల్లో గజ్జలు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కంఫర్ట్ ఉండదు కదా గజ్జలు కట్టుకొని వెళ్తే, అక్కడ వెళ్ళినాకే కట్టుకుంటా మమ్మీ అంటే సరే అని చెప్పింది. తర్వాత మేమందరం ఇక్కడ స్టేజ్ ముందు ఇక్కడ సీట్లలో కూర్చొని చూస్తున్నాము పర్ఫార్మెన్స్. తర్వాత ఇక్కడ ఒక పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మాదే ఉంటుంది. సో మా ఫ్రెండ్స్ అందరు అనమాట, వీళ్ళందరూ పిల్లల parents, as it is classical dance చేసే పిల్లల పేరెంట్స్ అనమాట అందరూ. తర్వాత ఇక్కడ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయింది. ఇది నాట్యకళ డ్యాన్స్ అకాడమీ వాళ్ళ పర్ఫార్మెన్స్, అంటే మా అకాడమీ వాళ్ళది. తర్వాత మా డ్యాన్స్ అనమాట, చూసేయండి.
చిన్నప్పటి డ్రీమ్ అనమాట. పెళ్ళైన తర్వాత అసలు క్లాసికల్ డాన్స్ చేస్తానో లేదో అని అసలు థాటే లేకుండే. సో నిక్షిత మేడం వల్ల ఈరోజు డ్రీమ్ కమ్ ట్రూ అయిందనమాట. సో మాట రావట్లేదు అసలు. ఇది మా డాడీ డ్రీమ్ కూడా. సో డాడీ అనుకుంటున్నారు. Thank you.
ఇవి ఆనంద బాష్పాలు, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో వాళ్ళు చెప్పలేకపోతున్నారు, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళే చెప్తున్నాయి. Thank you so much once again. And గురువు నిక్షిత గారికి కూడా thank you so much. And వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న వీరి హస్బెండ్స్కి మరియు వాళ్ళ అత్తమామలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you so much.
లైఫ్లో ఇలాంటి ఛాన్సెస్ ఎప్పుడు వస్తాయో రావో తెలీదు, అట్లాంటిది ఒక ఛాన్స్ వచ్చింది. సో నేనైతే చాలా ఎమోషనల్ అయిపోయినా, చాలా హ్యాపీగా ఉన్నా. ఇక్కడ అమ్ము డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట, తను కూడా చాలా బాగా చేసింది. ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మెమంటోస్ తీసుకొని అందరం బయట ఇక్కడ క్లాసికల్లో పెద్ద గురువు అంట గుప్త ప్రసాద్ గారు అని విన్నా నేము. సో తనతో మాట్లాడుతున్నాము. ఆఫ్టర్ మా క్లాసికల్ ప్రోగ్రామ్ ఇక్కడ సింగింగ్ ప్రోగ్రామ్ అయితే అవుతుందన్నమాట. సో వీళ్ళు సాంగ్ పాడుతున్నారు, ఎవరు లేరు, అంత ఖాళీ అయిపోయింది. మేము అదే చూస్తున్నాం, ఇక్కడ ఆడిటోరియం అంతా ఖాళీ ఉందని. సో ఖాళీ ఉన్నా లేకపోయినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవాలి కాబట్టి వాళ్ళైతే సాంగ్స్ చాలా బాగా పాడారు, మంచిగా అనిపించింది. ఫైనల్గా క్లాసికల్ ప్రోగ్రామ్ అయితే హ్యాపీగా సక్సెస్ అయిందనమాట. పేరెంట్స్ అందరూ క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా మంచిగా చేసినందుకు డ్యాన్స్ టీచర్ అయితే అంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు మా డ్యాన్స్ టీచర్ మాకు ట్రీట్ ఇచ్చిందనమాట అతిథి రెస్టారెంట్లో. సో నేను అంత పర్ఫెక్ట్గా నేర్చుకొని నాదే ఒక స్టెప్ మిస్టేక్ అయింది స్టేజ్ పైన. సో ఎదురుగా డాడీ ఉన్నాడు, చూసి నేను కన్ఫ్యూజ్ అయిపోయినా. అది సాంగ్ వెళ్తూనే ఉంటుంది, రన్ అవుతూనే ఉంటుంది. ఎంత అనుకున్నా అసలు ఏదో ఒక దగ్గర పోతుంది, కానీ అట్లా పోవద్దు, సో పర్ఫెక్ట్గా చేయాలి అని నేను కూడా అమ్ముకి చెప్తా. అట్లాంటిది నేను చేస్తుంటే ప్రాక్టికల్గా నాకు తెలిసిందనమాట అమ్ము ఎలా ఫీల్ అవుతుంది ఏంటి అనేది స్టేజ్ పర్ఫార్మెన్స్. తర్వాత ఇప్పుడు తనకు అలవాటు అయిపోయింది కదా, తను ఎక్స్పీరియన్స్ అయిపోయింది, సీనియర్ అయిపోయింది క్లాసికల్లో. ఇక్కడ ఫ్రెండ్స్ అందరు వచ్చేసిర్రు, సో మేమందరం ఫ్రెండ్స్ అయిపోయినాం. ఇంకా మేడం మాకు బిర్యానీ ట్రీట్ అట్లాగే ఐస్ క్రీమ్ ట్రీట్ కూడా తీసుకున్నాం అనమాట. తర్వాత క్రీమ్ స్టోన్ వెళ్దాం అనుకున్నాం, ఆ రోజు క్రీమ్ స్టోన్ క్లోజ్ ఉంది. తర్వాత బాస్కిన్ రాబిన్స్ ఉంటుంది మా ఇంటి దగ్గర, సో అందులో అందరం ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాము. చాలా మంచిగా అనిపించింది. వీళ్ళందరితో నేను ఈ క్లాసికల్ డేస్లో ప్రాక్టీస్ చేసిన డేస్ అన్నీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిన. అందరం ఒకరికొకరు తెలియదు, కొంతమందికి అయితే అసలు ఫేసెస్ కూడా తెలియదు. తర్వాత అందరం పరిచయం అయ్యి బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయినాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది. సో
ఇదిగో.
కానీ ఒక్క సిల్వర్ ఐటమ్ కోసం ఆరుగురు వచ్చి నిలబడ్డారు చూసారా అక్కడ.
thank you.
అదే.
సో ఇలా హ్యాపీగా ఉండేవాళ్ళం మేమందరము. సో ఈ వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe to SravanyaSimha Vlogs. Thanks for watching. Thank you Simha sir. నేను ఎన్ని thanks చెప్పినా మీకు తక్కువే. మీ సపోర్ట్ లేనిది నేను ఏం చేయలేను. ఇక్కడ వరకు డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. సింహ సార్కి చాలా thanks చెప్పుకుంటున్నా. Best dream in my life అనుకోవాలి. నేను ఒకటే చెప్తా పెళ్ళైన ఆడవాళ్ళకి, సో హస్బెండ్ సపోర్ట్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఉంటే ప్లీజ్ మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోండి. అట్లాగే వాళ్ళు ఇచ్చిన ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకోవద్దు. సో నేను అదే చేస్తా. సింహ సార్ ఇచ్చిన ఫ్రీడమ్ని నేను ఎక్కడ మిస్యూజ్ చేసుకోను. అట్లాగే ఇప్పుడున్న లేడీస్ ఏంటంటే వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని పక్కింటోళ్ళ ముచ్చట్లు వాళ్ళ ముచ్చట్లు వీళ్ళ ముచ్చట్లు వింటారు. సో అవి పక్కన పెట్టి ప్లీజ్ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంచుకోండి, పిల్లల భవిష్యత్తు కాపాడండి. టాక్సిక్ పీపుల్ ఉంటారు కొంతమంది లైఫ్లో, అలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ మాటలు వినండి, పట్టించుకోకుండా వదిలేయండి, ఇది బ్రెయిన్కి తెచ్చుకోకండి. సో వాళ్ళ మాటలు వింటే సంసారాలన్నీ ఖరాబ్ అయిపోతాయి. సో వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిదన్నమాట. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా వాళ్ళకి దూరం ఉంటే లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ లాస్ట్కి పిల్లలకి మెమంటోస్ ఇంకా సన్మానాలు జరిగినాయి. ఇక్కడ రాగిణి గారు వచ్చారనమాట, సీరియల్ యాక్టర్. సో చాలా బాగా అనిపించింది. మా గురువు గారికి సత్కారం ఫైనల్గా.